హాయ్ అండి. సో మేము ఛానల్‌కి మంచి కాంటెంట్ తయారు చేసే ప్రాసెస్‌లోని like we have gone through many comments అనమాట. మన వీడియోస్ ఏవైతే అప్‌లోడ్ అవుతున్నాయో లైక్ రెసిపీ వీడియోస్ గానీ, లైక్ testimonials గానీ, అన్ని వీడియోస్‌లోని నేను కామన్‌గా చూస్తే ఇంకా కొన్ని బేసిక్ క్వెషన్స్ అడుగుతున్నారనమాట. అంటే ఆర్గనైజేషన్ అనేది ఒక సెవెన్ ఇయర్స్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిన తర్వాత కూడా I think people are missing some basic information ఏమో అని నాకు అనిపించిందనమాట. సో I think ఆహ్, అవి కొంచెం మనం అడ్రెస్ చేస్తే బెటర్ అని నాకైతే అనిపించింది. We are starting with the common questions that that the customers are posting in the videos. అందులో ఒక ప్రైమరీ క్వెషన్స్ అండి. అంటే ఎట్లా అంటే సోరియాసిస్ ఉంది. Like let's start with this this comment okay. So ఒక లేడీ కస్టమర్ అడిగారనమాట. సోరియాసిస్ తగ్గడానికి ఎన్ని రోజులు పడుతుంది సార్ అని. సో నేను చెప్తుంది ఏంటంటే ఓన్లీ సోరియాసిస్ అనే కాదండి. ఇప్పుడు నేను next five to ten minutes of conversation ఎట్లా ఉంటుందనంటే ఏ ప్రాబ్లమ్ అయినా వచ్చిందనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు మీరు ఒక డిసీజ్‌తో బాధపడుతున్నారు. Like let's say diabetes type two అనుకుందాం మనం. మీ H B A one C let's say eleven eleven ఉందనుకుందాం. Eleven or twelve something like that. So మీరు అడగాల్సిన ప్రైమరీ క్వెషన్ ఏంటంటే diabetes తగ్గుతాదా? ఓకే. ఎందుకంటే యూజువల్‌గా మోస్ట్, మోస్ట్ ప్రైమరీ క్వెషన్ ఏంటంటే తగ్గుతదా? ఎన్ని రోజుల్లో తగ్గుతదన్నది కాదు. ఎందుకనంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఓకే. Let's say మీకు ఫీవర్ వచ్చింది. మీకు ఫీవర్ వచ్చినప్పుడు డే వన్ మీకు ఫీవర్ వచ్చిందనుకుందాం. సో let's say మీరు డాక్టర్‌కి ఎళ్లి మీట్ అయ్యారు. డాక్టర్ మీరు వెళ్లి డైరెక్ట్‌గా నాకు ఎన్ని రోజుల్లో ఈ ఫీవర్ తగ్గుతది అని మీరేమి అడగరు. ఓకే. వాళ్ళకంటూ ఒక అల్గోరిథం ఉంటుంది. రిసెప్షన్‌కెళ్తారు మీరు. కన్సల్టేషన్ ఫీ పే చేస్తారు. లైక్ ఒక కోర్స్ ఉంటది. కోర్స్ డ్యూరేషన్ ఉంటుంది. మీరు మెడిసిన్ వాడాలి. ఎంత ఉంటది. But your primary question was not ఎన్ని డేస్‌లో నాకు క్యూర్ అయిపోతది అని. ఓకే. ఎందుకనంటే కొంతమందికి రెండు రోజుల్లో క్యూర్ అయిపోద్ది. కొంతమంది మూడు రోజులు, కొంతమంది ఐదు రోజులు కూడా క్యూర్ అవ్వకపోవచ్చు. That can lead to typhoid or dengue. Right. It depends on their medical reports. So నేనేమంటున్నానంటే మీకు ఒక ఫీవర్ వచ్చినప్పుడు ఇన్ని రోజుల్లో తగ్గుతదన్న ఆ డ్యూరేషన్ అనేది డాక్టర్స్ చెప్పలేరు. మీరు కూడా డిసైడ్ అవ్వలేనప్పుడు మీకంటూ ఒక ప్రాబ్లమ్ వచ్చింది. diabetes టైప్ టూ వచ్చినప్పుడు ఇది ఎన్ని రోజుల్లో తగ్గుతది? లేదంటే ఎన్ని రోజుల్లో తగ్గుతది అని మనల్ని క్వెషన్ మమ్మల్ని క్వెషన్ చేయడానికి కూడా అసలు అది బేస్‌లెస్ క్వెషన్ అనమాట. అసలు మనకి అలాంటి క్వెషన్స్ అనేవి ఒక యూజర్‌గా అట్‌లీస్ట్ మీరు సఫరర్. ఓకే. ఒక ప్రాబ్లమ్‌ని మీరు ఫేస్ చేస్తూ సఫర్ అవుతున్నారు. సో అలా ఫేస్ చేస్తున్న వాళ్ళు ఇలాంటి క్వెషన్స్ అనేవి I think at this point of time మమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు weight loss గురించి అయితే కనుక I will talk about weight loss. నేను ఒక త్రీ ఫోర్ మినిట్స్ దాని గురించి నేను సెపరేట్‌గా మాట్లాడతాను.
బట్ యూజువల్‌గా ఆరోగ్య డైట్‌లో diabetes టైప్ టూ రివర్సల్ గానీ, సోరియాసిస్ గానీ, థైరాయిడ్ గానీ, లేదనంటే సమ్ అదర్ ఆహ్, డిసీజెస్ గానీ, మనం యూజువల్‌గా బై డిఫాల్ట్ మనం ప్రోగ్రామ్ రన్ చేసేది hundred and twenty days to hundred and fifty days. అంటే ఫోర్ నుంచి ఫైవ్ మంత్స్ వరకు మనం అయితే గనక సజెస్ట్ చేస్తాం. దీనికి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ కూడా అవ్వచ్చండి. కొంతమందికి తక్కువ టైంలోనే క్యూర్ అవుతది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమర్ ఉన్నారండి. ఆయన హెచ్‌బీఏవన్సీ ఇక్కడ నేను మీకు డిస్‌ప్లేలో చూపిస్తున్నాను చూడండి. ఆయన హెచ్‌బీఏవన్సీ వచ్చి ట్వెల్వ్ ఉండేదనండి బిఫోర్ diet. ఎగ్జాక్ట్‌గా టూ మంత్స్ చాలా స్ట్రిక్ట్‌గా చేశారండి. సిక్స్‌కొచ్చింది. అంటే సిక్స్ ఇంటీజర్ వాల్యూస్ పడ్డది. సిక్స్ ఇంటీజర్ వాల్యూస్ అంటే not a not a small thing. Same diagnostic సెంటర్‌లో ఆయన అయితే కనుక టెస్ట్ చేయించుకున్నారు. బట్ వేరాస్ వేరే కస్టమర్ దగ్గరికి వచ్చేటప్పటికి అదే ట్వెల్వ్ ఉన్న హెచ్‌బీఏవన్సీ ఆహ్, కస్టమర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టూ మంత్స్‌లో like two integer values three integer values కూడా వచ్చినాయి. సో ఇన్ని మంత్స్‌లో తగ్గిపోతాయి, ఇన్ని డేస్‌లో తగ్గిపోతాయి అనేది మనం కాదు కదా, ఎవ్వరు కూడా గ్యారంటీ ఇవ్వలేరు. అలా గ్యారంటీ ఇస్తున్నారంటే కనుక they are misleading you. వాళ్ళు మిస్‌గైడ్ చేస్తున్నారు. ఇన్ని రోజుల్లో తగ్గుతది, అన్ని రోజుల్లో తగ్గుతది అనే కామెంట్‌ని నేనైతే గనక అప్‌కమింగ్ వీడియోస్‌లో నేనైతే చూస్తానని నేను అనుకోను. అట్‌లీస్ట్ ఈ వీడియో మీరు చూసిన తర్వాత. యాహ్! సో నెక్స్ట్ వచ్చి ఆహ్, నేను weight loss గురించి మాట్లాడతానండి. Weight loss is quite కొంచెం కాంప్లికేటెడ్ టాపిక్ నాకు. అట్‌లీస్ట్ నాకు. ఎందుకనంటే weight loss వచ్చేటోళ్ళు కూడా ఎలా అడుగుతారంటే, సార్ ఆహ్, నేను ఒక వన్ ట్వంటీ ఉన్నాను. ఆ త్రీ మంత్స్‌లో ఎన్ని కిలోస్ తగ్గిపోతాను? లేదనంటే నేను ఒక హండ్రెడ్ ఉన్నాను, నేను ఒక వన్ మంత్ చేద్దాం అనుకుంటున్నాను, ఎన్ని తగ్గిపోతాను? సి మేము పబ్లిష్ చేసే ఎవ్రీ టెస్టిమోనియల్ ఒక్కొక్క డిఫరెంట్ కస్టమర్‌ని రిప్రజెంట్ చేస్తాయి. రైట్? సో డిఫరెంట్ ఇండివిజువల్స్‌కి డిఫరెంట్ రిజల్ట్స్ ఉంటాయి. సో వాళ్ళు తగ్గారు కదా, సో నేను కూడా అదే లెవెల్‌లో ఉన్నాను కదా, నేను కూడా తగ్గిపోతానా అనేది దట్స్ ఇక్కడే కాదనండి, ఈ ఇండస్ట్రీయే కాదు, మీరు ఏ ఇండస్ట్రీ అయినా తీసుకోండి. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐటీలో వర్క్ చేస్తున్నారనుకోండి, మీ కొలీగ్ మీరు సేమ్ వర్క్ చేస్తారు. But you are being paid two different salaries. తనకు వన్ ల్యాక్ అవ్వచ్చు, మీకు నైంటీ అవ్వచ్చు, మీకు వన్ ల్యాక్ ఫిఫ్టీ అవ్వచ్చు, బట్ తనకు వన్ ల్యాక్ అవ్వచ్చు. But you are doing the same thing, right? ఇక్కడ కూడా అంతే, మీరు diet ఇద్దరు ఒకటే diet చేస్తున్నారు, but results will be different. Results ఎందుకు డిఫరెంట్ అంటే మీ యొక్క మెటబాలిక్ రేట్, మీ యొక్క ఫిజికల్ యాక్టివిటీ, మీ డేలో ఎలా ఉంటున్నారు, మీ డేలో డైలీ రొటీన్ ఏంటి, మీరు తీసుకుంటున్న ఫుడ్ ఇంటేక్ ఏంటి, అందులో కార్బ్స్ తీసుకుంటున్నారా, ప్రోటీన్ తీసుకుంటున్నారా, ఫ్యాట్స్ తీసుకుంటున్నారా, ఒకవేళ తీసుకున్న తర్వాత మీ యొక్క ఫిజికల్ యాక్టివిటీ ఎట్లా ఉంది, ప్రాపర్ స్లీప్ ఉంటుందా. సో ఈ ఫ్యాక్టర్స్ అన్ని కీ రోల్ ప్లే చేస్తాయండి. ర్యాండమ్గా వచ్చి you have you have different habits and the other guy will have different habits. మీరు సడన్గా ఇద్దరిని తీసుకొచ్చి they are two unequal entities అనమాట. మనం వాటిని కంపేర్ చేయకూడదు. ఓకే, సో మీరు ఎట్లా ఉండాలంటే ఇంకా సేమ్ సార్ నేను ఎగ్జాక్ట్గా ఈ టైం పడుకుంటున్నాను, నేను ఇదే చేస్తున్నాను, నేను ఇదే చేస్తున్నాను అని చెప్పి టూ ఈక్వల్ పర్సన్స్ని అంటే అంటే వాస్తవంగా జరగదు.
సో, అలాంటి కేసెస్‌ని మీరు తీసుకొచ్చి మీరు you are not supposed to ask such questions. At at least అంటే లెర్న్ ఫ్రమ్ this video అని నేను అంటున్నాను. ఎందుకనంటే అందరికీ ఉంటుంది. నేను ఎంత తగ్గిపోతాను, నేను నేను ఎంత తగ్గిపోతాను, నేను ఎంత తగ్గిపోతాను. బట్ నేనేమంటానంటే ముందు మీరు చేస్తే తగ్గుతారు. ఎంత తగ్గుతారు ఏంటనేది that is the result. ముందైతే మీరు ఇన్‌పుట్స్ ఇవ్వాలి కదా! సో, మీరు ఫస్ట్ ఇన్‌పుట్ ఇవ్వండి. దాని తర్వాత అవుట్‌పుట్ అనేది ఎక్స్‌పెక్ట్ చేయండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టూ కేసెస్ కింద నేను మాట్లాడితే, ఒకళ్ళు స్ట్రెయిట్ అవే బీఎంఐ దగ్గరకొచ్చి నేను like I wanted to be healthy. నేను హెల్తీగా అవుదాం అని అనుకుంటున్నాను నేను. సో, నో మ్యాటర్ what, ఎంత టైం పట్టినా గానీ నేను ఆ బీఎంఐకి రీచ్ అవుదాం అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర అకామిడేషన్ తీసుకొని ఆహ్, diet చేస్తున్నారు మోహన్ అని ఒక ఆయన అనమాట. ఆహ్, he is a techie అనమాట. I T employee. So, ఆయన ఏంటంటే స్ట్రిక్ట్‌గా మన దగ్గర ఆల్మోస్ట్ వన్ ఇయర్ నుంచి ఉంటున్నారు. He is paying us. మన దగ్గర ఉంటూనే he almost reach his B M I. Okay. So, one year స్ట్రిక్ట్‌గా చేస్తానే ఉన్నాడు. అంటే he is not having any targets. అంటే నాకు పెళ్ళుంది, లేదంటే నేను లైక్ నాకు మీటింగ్స్ ఉంటాయి ఇట్లా అని ఏం లేదు. లైక్ తన proper intention is to come down to the actual B M I and then maintain some balanced diet. This is the first case, right? Second case ఏంటనంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు హండ్రెడ్ కిలోస్ ఉంటారు. ఒక వన్ మంత్‌లో, టూ మంత్స్‌లో పెళ్ళి ఉంటుంది. Now their target is not to reach the B M I. వాళ్ళు ఏంటంటే జస్ట్ ఒక ఒక టెన్ ఒక సెవెన్ ఇలా కిలోస్ తగ్గేసి ఆ మ్యారేజ్ వరకు కొంచెం ఆహ్, లైక్ కొంచెం స్లిమ్‌గా కనిపించడానికి ట్రై చేస్తారు. అంటే వీళ్ళకి ఏంటంటే they have short term goal అనమాట. Whereas in the previous case నేను మోహన్ అని చెప్పిన కేస్‌లో ఆయనకి ఏంటనంటే is to reach his B M I కదా! సో, ఇలా రెండు ఉంటారు. సో, ఈ కేసెస్ మాట్లాడినప్పుడు నౌ మీరు ఏ కేస్‌కి ఫాలో అవుతారు? మీరు ఫస్ట్ కేస్‌లో ఉంటారా? సెకండ్ కేస్‌లో ఉంటారా? అప్పుడు డిసైడ్ అయిన తర్వాత then we can say మీరు ఎన్ని కిలోస్ తగ్గొచ్చు అన్నది. Then it is again an approximation. Exact value అని కూడా నేను చెప్పను. మళ్ళీ ఎగ్జాక్ట్‌గా ఎవరైనా చెప్తున్నారు అని అంటే కనుక I am telling you, they are fooling you. I am telling you. So, ఈ కేస్‌లో మీరు నిజంగా బీఎంఐకి రీచ్ అవుదాం అనుకుంటున్నారా? లేదంటే ఇంత తగ్గుదాం అనుకుంటున్నారంటే కనుక then we will see our previous clients. వీళ్ళు ఎంత తగ్గొచ్చారు? ఎంత తగ్గారు? ఎంత తగ్గారు? Then we will give you some random estimation and then you will have a good clarity on it. So, అందుకని weight loss వాళ్ళు especially me purpose of doing diet ఏంటనేది మీరు తెలుసుకోవాలి. అంటే ఏ కేస్‌లోకి మీరు ఫాలో అవుతారనేది.